బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ఓట్ అప్పీల్ టాస్క్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రతిదీ కూడా ఫన్కి ఎదురయ్యే టాస్క్లే జరగబోతున్నాయి. ఇందులో కోట్లాటలు జరుపుకుంటే దీనికన్నా అర్థం ఏమీ ఉండదని బిగ్ బాస్ తేల్చి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు హౌస్ మేట్స్ అందరూ ఓట్ అప్పీల్ చేసుకుంటూ ఉండగా ఇక్కడ అర్జున్ అంబటికి మాత్రం అవకాశం అయితే రాలేదు. అయితే దీనికి గల కారణం అర్జున్ అంబటి ఆల్రెడీ టాప్ 5లో ఉండడమే. అక్కడితో ఆగలేదు. ఇక అర్జున్ అంబటి ఈ విషయం పైన ఫైట్ కూడా చేయడం జరిగింది. అలానే పల్లవి ప్రశాంత్, శివాజీ, యావర్ వీరు ముగ్గురు ఒకటైపోగా ఇక్కడ స్పా బ్యాచ్ కూడా సీరియల్ బ్యాచ్ ఒకటైపోవడం జరిగింది. ఇలా పూర్తిగా డివైడ్ అయిపోగా అర్జున్ అంబటి అయితే సీరియల్ బ్యాచ్లోనే కలిసిపోయారు. అలా ప్రస్తుతం అయితే హౌస్లో రెండు గ్రూప్స్గా నడుస్తూ ఉన్నాయి. మరి రెండు గ్రూప్స్లో ఏ గ్రూప్ ఎక్కువ టాప్ 5లోకి వెళ్ళి మొత్తానికి సాధిస్తుంది అని మీ అభిప్రాయం, మీరెవరికి సపోర్ట్ ఇస్తున్నారు అనేది కూడా తప్పకుండా తెలియజేయండి. అంటే ఏ సీజన్లో కూడా జరగంది ఈ సీజన్లో అయితే నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ గొడవలతో బిగ్ బాస్ హైయెస్ట్ టీఆర్పీని ముద్ర వేసుకుంది. సీజన్ 4లో వచ్చిన టీఆర్పీ కన్నా ఈ ఇయర్ టీఆర్పీ అయితే అదరగొట్టేసింది.